అన్నం తింటుంటే గట్టిగా దమ్ముంటే కేసీఆర్ గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేయమని గెలుస్తాడు అదే జగిత్యలో అంత పెద్ద మగోడు అయితే చేయమని చెప్పు కేసీఆర్ గారికి ఇచ్చిన భిక్షకి సిగ్గు లేకుండా ఇంకా వచ్చి స్టేజ్ మీద కూర్చొని సిగ్గు లజ్జ మానం ఉంది ఆయనకి అసలు అన్నం అన్నం తింటున్నా పెండ తింటున్నా ఆయన ఒక్కనే కాదు ఉన్న పది మంది ఎమ్మెల్యేలు కూడా రాబోయే కాలంలో ఎక్కడ కూడా తిరగనియం ఇదే విధంగా అడ్డుకుంటాం నీకు దమ్ముంటే వాళ్ళు మొగోళ్లే అయితే వాళ్ళని రాజీనామా చేయమని చెప్పు కేసీఆర్ గారు పెట్టిన భిక్ష అది రాజీనామా చేయమని కూడా బైక్ ఇచ్చి మాట్లాడిస్తారు ఇవాళ కరీంనగర్ జిల్లాలో రైతులకి రైతు భరోసా పదిహేను వేలు ఖచ్చితంగా మీరు ఇవ్వాలి పోయిన రెండు సీజన్లు మీరు రైతు భరోసా ఇవ్వలేదు అని ఇలా కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రైతుల పట్టుకున్నా తెలంగాణ రైతుల పక్షాన హుజరాబాద్ నియోజకవర్గంలో కేవలం యాభై శాతం మాత్రమే అయింది ఇంకా యాభై శాతం కాలేదు నా హుజరాబాద్ నియోజకవర్గంలో రైతులకి రుణమాఫీ చెయ్యాలని నేను డిమాండ్ చేశాను నా దళిత కుటుంబాలకి శాచ్యురేషన్ మోడ్లో పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకి మేము దళిత బంధు ఇస్తే రెండో విడత దళిత బంధుని వీళ్ళు ఇయ్యకుండా మా దళితులకి ఇబ్బంది పెడతా ఉన్నారు ఎలా ఖచ్చితంగా దళిత బంధు విడుదల చేయమని చెప్పిన చెప్తే ఇవ్వడిగితే ముగ్గురు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా మంద బలం ఉంది కదా అధికార బలం ఉంది కదా అడిగి వచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు మీరు బెదిరిస్తే భయపడేటోడు ఎవడు వేడి ఖచ్చితంగా కేసీఆర్ గారి పక్షాన మేము నిలబడతాం కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతులకి లక్ష కోట్లు ఇచ్చిండో మేము రైతుల పక్షాన నిలబడతామని మాటించాం అదే విధంగా మేము మాటించినట్టు నిలబడతా ఉన్నాం ఎందుకు ఈ దౌర్జన్యమని అడుగుతా ఉన్నాను మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులు సాక్షిగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా ఎట్లా బయట పట్టుకుని లూకేస్తున్నారో ఒక్కసారి మీ అందరు కూడా చూడండి విజ్ఞప్తి చేస్తున్నారు ఒక దొంగ జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎట్లయితే అమ్ముడు పోయిందో ఎట్లయితే అమ్ముడు పోయిందో సిగ్గులేనోడు అమ్ముడు పోయినాడు ఎట్లముడు పోయినవరా అని మేము అడుగుతే మైకిచ్చుకొని నువ్వు ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటు మరి నిజంగా నువ్వు అంత పొగన్వే అయితే డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే నువ్వు రాజీనామా చేయి అదే కాంగ్రెస్ బీఫామ్ మీద కెలిసి చాతగాని దమ్మలాగా ఎలా చాతగాని దద్దమ్మలాగా కేసీఆర్ గారు పెట్టిన భిక్ష కేసీఆర్ గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యేగా ఉండి దీంతో విమర్శిస్తా ఉంటే మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చూసుకుంటా ఊక వాళ్ళని మేము అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా నిలదీస్తాం అడుగు అడ్డుకుంటాం ఖచ్చితంగా ఇష్టపెట్టే ప్రసక్తే లేదు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా ఇలా రైతులకి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇవాల్సిందే ఇంద్రమ్మా ఇల్లు ప్రతి ఒక్కరికి ఇవాల్సిందే ఇలా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇవ్వాల్సిందే వాళ్ళు భయపెట్టించి దౌర్జన్యాలు చేస్తే భయపడే ప్రసక్తే లేదు కచ్చితంగా వాళ్ళు ఇచ్చే ఆరు గ్యారెంటీల హామీలు ఖచ్చితంగా వాళ్ళు వరకు వాళ్ళు ఇచ్చే వరకు వాళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం మీరు కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి భయపెట్టేయాలనుకుంటే మీతోని కాదు మీ తాత జయజమ్మతో కూడా కాదు అని చెప్పి అధికారులకు కూడా చెప్తా ఉన్నాను హెచ్చరిస్తా ఉన్నాను తస్మాత్ జాగ్రత్తగా ఉండు మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తా ఉన్నారు మూడేళ్ల తర్వాత మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు ఎవరు కూడా ఇలా ఎక్స్ట్రా చేస్తున్న అధికారులని ఎవ్వరిని కూడా ఇష్టపెట్టాము అది కూడా పెట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం ఇవాళ మేము కొట్టాడేది ప్రజల పక్షాన ఇలా పోలీసు వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను మీకు కేసీఆర్ ఎంత తక్కువ మీకు అద్భుతమైన ఫార్చునర్ ఇచ్చిండు అద్భుతమైన ఇన్నోవాలు ఇచ్చిండు ఫైవ్ స్టార్ పోలీస్ స్టేషన్లు చేసిండు మీ జీతాలు పెంచిండు ఇవన్నీ మర్చిపోయిరా మళ్ళా మీకోసం కూడా పోరాటం